Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipe ధనియాల కారప్పొడి. వేడి వేడి అన్నంలో, వేడి వేడి ఇడ్లీలో, అలానే ఉప్మా దోశల్లోకి వేసుకుంటే అదిరిపోతుంది కాంబినేషను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వచ్చేసాక ఫస్ట్ ఒక పాన్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇవి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వీటిని ఇలా తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో వన్ కప్ ధనియాలను వేసుకోవాలి. ఈ ధనియాలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వన్స్ ఈ ధనియాలు గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇవి కూడా సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో మళ్ళీ వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలానే టూ టేబుల్ స్పూన్స్ మినుముల్ని వేసుకోవాలి. దీనికి టూ టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళని వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. ఇవి గోల్డెన్ కలర్ వస్తూ ఉన్నప్పుడు దీనికి టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రను వేసుకోండి. జీలకర్ర తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకుంటున్నాం. ఇది వేసుకొని వన్ సెకండ్ లేదా టూ సెకండ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని తీసి ధనియాల్లో వేసుకోండి. ఇప్పుడు రెండు గుప్పెళ్ళు కరివేపాకును వేసి ఈ కరివేపాకు చక్కగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు క్రిస్పీగా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ధనియాల్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిరపకాయలు ధనియాలు అనేవి మొత్తం చల్లారిపోవాలి. దీనికి ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయని వేసుకోవాలి, నేను చెప్తాను. కొంచెం సాల్ట్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఎండుమిరపకాయలని వేసి క్రష్డ్ అంటే కచ్చా పచ్చాగా పౌడర్ చేసుకోవాలి ఈ ఎండుమిరపకాయలని. ఇలా చేసుకుని ఈ పౌడర్ని ఒక గిన్నెలో వేసుకోండి. నెక్స్ట్ ధనియాలు అవి వేగించుకున్నాం కదా, అవి కూడా కొంచెం కొంచెంగా బ్లెండర్లో వేసుకొని లైట్గా కచ్చాపచ్చాగా వచ్చేలా పౌడర్ చేసుకొని ఆ ఎండుమిరపకాయల పౌడర్లో వేసుకోండి. ఇలా పౌడర్ చేసుకుంటున్నప్పుడు కొంచెం కొంచెంగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని కచ్చాపచ్చాగా చేసుకున్న ఎండుమిరపకాయల పౌడర్లో వేసేసుకొని ఈ ధనియాలు ఎండుమిరపకాయలు బాగా కలిసేలాగా పౌడర్ కలుపుకొని దీనికి ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయలని ఇలా రెబ్బలు చేసి వేసుకొని ఫైనల్గా కొంచెం కొంచెంగా ఈ వెల్లుల్లి వేసిన పౌడర్ని ఫైన్ పౌడర్లా చేసుకోండి. ఫస్ట్ బ్లెండ్ చేసే పౌడర్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి బ్లెండ్ చేసుకోండి. అలా బ్లెండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా ఇలా వేసేసుకొని ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది మొత్తం పౌడర్కి పట్టేలా బాగా కలుపుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. మనకి ధనియాల కారప్పొడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off.